కీర్తిశేషులు బొమ్మ వెంకన్న గారు, మాజీ శాసనసభ్యులు ఇందుర్తి, వారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు బలహీన వర్గాల ఉద్యమం కానీ సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి వ్యక్తి, ఎప్పటి నుంచో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కృషి చేసినటువంటి మాజీ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా ప్రజలందరూ అడుగుతున్నటువంటి సందర్భంలో ప్రాజెక్టు సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తిగా అనేక సందర్భాల్లో మాకు మార్గదర్శిగా ఉన్నటువంటి బొమ్మ వెంకన్న గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆలోచన మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రైతాంగానికి అన్ని రకాలుగా వ్యవసాయపరమైనటువంటి అంశాలకు అండగా ఉంటూనే సామాజిక న్యాయం కోసం పోరాడతామనేటువంటి మాట తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.